హలో అండి, welcome to Vigna channel. ఈరోజు మనం ఫ్రైడ్ చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీ టేస్టీగా చేసుకుందాము. దీనికి కావాల్సిందల్లా ముందుగా మనం చికెన్ తెచ్చుకోవాలండి. చికెన్ తెచ్చుకొని అందులో పసుపు, ఉప్పు వేసి చక్కగా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. క్లీన్ చేసుకొని మనం ఈలోగా టూ ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. టూ చిల్లీస్ కట్ చేశానండి. ఈ రెండు ఇలా పక్కన ఉంచితే ఈ చికెన్లో మ్యాగ్నేట్ చేసుకుందామండి మనం. చికెన్లోని గరం మసాలా, కారం, పసుపు, జీరా పౌడర్, ధనియాల పౌడర్, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వేసానండి. పెరుగు ఒక త్రీ స్పూన్స్ లాగా వేసానండి పెరుగు కూడా. ఇదంతా శుభ్రంగా కలుపుకోవాలండి నీట్గా, చక్కగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం. ఇంతలో పక్కన పాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అవ్వగానే కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని ఇందులో వేసుకోవాలండి. ఫ్రైడ్ చిక్ ఫ్రైడ్ అన్నాను కదండి చికెను, కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేగనివ్వాలండి. బాగా వేగిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి చికెను, అన్నీ కలిపేసి అదంతా కూడా ఇందులో వేసేయాలి. వేసి బాగా కలుపుకొని వాటర్ రిలీజ్ అవుతుందండి. ఆ వాటరే చాలు. చక్కగా మూత పెట్టి మగ్గించుకోవాలండి. అది మగ్గుతూ వాటర్ రిలీజ్ అవుతూ మెత్తగా ఉడుకుతుంది ఆ చికెను. మనం కొంచెం టైం వెయిట్ చేయాలండి. చూడండి ఎంత చక్కగా బాగుంది కదండి, బాగా మగ్గుతుంది కదండి. ఇలా మగ్ వాటర్ కూడా చూడండి ఎంత చక్కగా రిలీజ్ అయ్యిందో. నేను ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూపించాను. ఈలోగా బిర్యానీ కావాల్సినవండి లవంగాలు, యాలకులు, పువ్వు, చెక్క, అనాస పువ్వు, మిరియాలు, ఆకు, జీడిపప్పు అండి. ఇంకా వన్ ఆనియన్ తీసుకున్నాను కూడా. ఈ గ్లాస్తో త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి. చక్కగా నీట్గా కడుక్కొని పక్కన పెట్టానండి. ఇంతలో కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను. మళ్ళీని నెయ్యి, ఆయిల్ వేసి చక్కగా వేడెక్కనివ్వాలండి. వేడెక్కాక ఈ మన బిర్యానీ సామాన్లు ఉన్నాయి కదండి, లవంగాలు, చెక్క అన్నీ కూడా ఉన్నాయి కదా, అన్నీ వేసేసి వేయించుకుందామండి ఇందులో. ఇవి బాగా వేగుతున్నాయి అన్నాక ఒక ఆనియన్, ఒక నాలుగు పచ్చిమిరపకాయలండి కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసి వేపుకుందాం ఇందులోని. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేద్దామండి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక త్రీ స్పూన్స్ లాగా వేసానండి. చక్కగా అవి కూడా వేగిన తర్వాత అందులోనే కసూరి మేతి చక్కగా నలుపుకొని వేసానండి. జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ ఇవన్నీ వేసి బాగా కలుపుకున్నానండి. అందులో పుదీనా, కొత్తిమీర ఇవి కూడా వేసి బాగా వేగనివ్వాలండి. బాగా వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న రైస్ ఉన్నది కదండి, అవి కూడా వేసి చక్కగా మనం కలుపుకుందామండి. ఒక టూ మినిట్స్ ఆగి వన్ is to two అండి. వన్ గ్లాస్ రైస్ అయితే టూ గ్లాస్ వాటర్ అండి. చక్కగా వేసుకున్నాం. ప్రెషర్ కుక్కర్ వాళ్ళకి వన్ is to two అండి. అలా నేను ప్రెషర్ పెట్టుకోవట్లేదండి, మూత పెట్టుకొని ఉడికించుకుంటున్నాను కాబట్టి మరో హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా వేసాను. చక్కగా చూడండి బాయిల్డ్ అవుతుంది. ఈ టైంలో మనం సిమ్ చేసి మూత పెట్టుకోవాలండి. ఈలోగా పక్కన చికెన్ కూడా రెడీ అయిపోయిందండి. చూడండి చక్కగా యమ్మీ యమ్మీగా ఫ్రైడ్ అయిపోయింది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. కొత్తిమీర వేసుకొని చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంట్లో బిర్యానీ కూడా రెడీ అవుతుందండి పక్కన, అది కూడా చూద్దాము. ఇది రెడీ అయిపోగానే పక్కన బిర్యానీ కూడా రెడీ అయిపోతుందండి. ఇదిగోండి బిర్యానీ కూడా రెడీ అయిపోయింది చూడండి. చక్కగా యమ్మీ యమ్మీగా రెండు కూడా ఒకేసారి అయిపోయాయండి. పక్కన బిర్యానీ, ఇంకో పక్క చికెన్ ఫ్రై. చక్కగా ప్లేట్లోకి తీసుకొని మా పిల్లలు రెడీ అయిపోతున్నారండి తినడానికి. చక్కగా ఫ్రైడ్ చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. యమ్మీ యమ్మీగా ఉన్నదండి, చాలా వెరీ టేస్టీ. మీరు కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank.